PawanKalyan OG cinema shooting కి పరిమితం అయితే లోకేష్ మటుకు భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావడానికి దారులు వేసుకుంటున్నాడు. ఒక పక్కన 18% తన సొంత కులపాళ్ళుండి మూడో ప్రత్యామ్నాయంగా మిగిలిపోతాడు అనుకున్న పవన్ కళ్యాణ్ లేచిన దగ్గర నుంచి ఈ పొద్దు 15 ఏళ్ళు ఉంటుంది, 15 ఏళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పనని చెప్పి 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 మా అన్న ముఖ్యమంత్రి అవుతాడు అని అనుకుంటున్న సైనికుల మనోస్థైర్యాన్ని పూర్తిగా దెబ్బతీశాడు పవన్ కళ్యాణ్. రాజకీయంగా ఇప్పుడు ఆయన సురక్షితంగా ఉన్నా కూడా రేపొద్దున ప్రభుత్వం మారితే గనక పవన్ కళ్యాణ్ ఏదో ఒక కేసులో ఇరికిస్తే పవన్ కళ్యాణ్కి తోడు ఉండడానికి కనీసం గ్రౌండ్ లో క్యాడర్ కూడా లేదు. ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పటికీ కూడా ఓజీ టికెట్, ఓజీ ఫస్ట్ టికెట్ వేలం పాటేసి ఆ డబ్బులు తీసుకెళ్లి జనసేన పార్టీకి ఫండ్ ఇస్తాము.